Hi my dear friends, welcome back once again Telugu Medicine Review and Health Educational channel. So friends, మనం ఈ వీడియోలో, ఈ షార్ట్ వీడియోలో one of the best product, చాలా ఎక్కువ యూస్ అయ్యేటువంటి యూస్ఫుల్ ప్రోడక్ట్ అయినటువంటి డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ గురించి డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. దీని యూసేజ్ గురించి, దీని డోస్ గురించి మనం మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను మీ అందరు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మెడిసిన్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి మన ఛానల్ వచ్చేటువంటి వీడియోస్ని మిస్ కాకుండా చూడడం కోసం. సో ఫ్రెండ్స్, ఇంకా మనం రివ్యూ స్టార్ట్ చేస్తే, ఈ డోలో ట్యాబ్లెట్ ప్రతి ఇంట్లో ఉండవలసినటువంటి ట్యాబ్లెట్, ప్రతి వ్యక్తికి అవసరం పడేటువంటి ట్యాబ్లెట్ ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి thirty three rupees seventy six paisa అండి ప్రజెంట్. దీని ప్రైస్ కాస్త తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది, అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇందులో ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ ఉంటాయండి. దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి దాదాపు మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంటుంది. మీరు అవసరాన్ని బట్టి దీన్ని మీరు అవసరాన్ని బట్టి ఇంట్లో పెట్టుకుని మీరు దీన్ని యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. దీన్ని మైక్రో ల్యాబ్స్ కంపెనీలో తయారు చేస్తారు, చాలా మంచి కంపెనీ. ఇందులో వచ్చేసి paracetamol six fifty M G use చేశారండి. ఇది మీకు ఆన్లైన్లో కూడా లభిస్తుంది, ప్రతి మెడికల్ స్టోర్లో కూడా మీకు ఇది లభిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా కామన్ ప్రొడక్ట్. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఇంకా మనం డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ యొక్క యూజ్ గురించి, ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుంటే, ఇది ముఖ్యంగా అన్ని రకాల జ్వరాల్లో దీన్ని యూజ్ చేస్తారండి. All type of ఫీవర్లో దీన్ని యూజ్ చేస్తారు. ఉదాహరణకు సాధారణంగా వచ్చేటువంటి జ్వరం కానివ్వండి, అలాగే malaria, typhoid, chikungunya, dengue, అలాగే ఇతర ఇన్ఫెక్షన్ల కారణంగా వచ్చేటువంటి ఫీవర్ కానివ్వండి, మొత్తానికి ప్రతి ఫీవర్లో కూడా దీన్ని మీరు యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ కామన్ ఫీవర్ అయితే, సాధారణంగా వచ్చే వచ్చేటువంటి జ్వరం అయితే మీరు ఈ డోలో ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటే మీకు మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలా కాకుండా ఒకవేళ మీకు వైరల్ ఫీవర్లు ఏమైనా ఉంటే, ఉదాహరణకు విష జ్వరాలు అంటే malaria, typhoid, dengue, chikungunya infection కారణంగా ఏమైనా జ్వరం వస్తే మటుకు మీరు ఈ డోలోతో పాటు వేరే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్, వేరే మెడిసిన్ యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ డోలో యొక్క మెయిన్ యూసేజ్ అన్ని రకాల జ్వరాలకి ఇది యూస్ అవుతుంది. దాంతోపాటు అన్ని రకాల పెయిన్స్లో కూడా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. పెయిన్ ఒకవేళ మీకు లైట్గా ఉంటే మీకు పెయిన్స్ కూడా ఇది పనిచేస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది జ్వరాలకు పనిచేస్తుంది, అలాగే పెయిన్స్ కూడా పనిచేస్తుంది. చాలా పాపులర్ ట్యాబ్లెట్, చాలా ఎక్కువ యూస్ అయ్యేటువంటి ట్యాబ్లెట్ ఇది. సో ఫ్రెండ్స్, ఇది దీని యొక్క యూసేజ్. ఇంకా దీని డోస్ గురించి మనం మాట్లాడితే, పది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే దీని ఎవరైనా సరే దీన్ని ఉదయము, మధ్యాహ్నం, రాత్రి యూజ్ చేయొచ్చు. ఇంకా అవసరం అనుకుంటే ప్రతి ఆరు గంటలకు ఒకసారి కూడా దీన్ని యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ పిల్లలైతే మటుకు దీన్ని హాఫ్ ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చండి, తిన్న తర్వాత యూజ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈ డోలో గురించి ఒక సింపుల్ రివ్యూ. ఇంకా ఫైనల్గా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you, take care, thanks for watching.